Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో జరుగుతున్న చాలా నేరాలకు కారణం అక్రమ సంబంధాలని ఓ నివేదిక ద్వారా వెల్లడైంది. మరోసారి నాలుగున్నరేళ్ల చిన్నారి హత్య కేసు విషయంలో పోలీసులు షాకింగ్ విషయాన్ని గుర్తించారు. ఆ చిన్నారిని స్వయంగా తల్లి చంపిందని పోలీసులు ఎంక్వైరీలో తేలింది. ముద్దు ముద్దుగా ఇప్పుడిప్పుడే మాట్లాడుతున్న తన కుమార్తెను స్వయంగా ఆ కన్న తల్లి చంపేసింది. ఎందుకో తెలిసి పోలీసులతో పాటు ప్రతి ఒక్కరూ నోరు వెళ్లబెడుతున్నారు. అంతేకాకుండా ఆమెను చంపినా తప్పు లేదు అంటూ కనిపిస్తే దాడి చేసేందుకు సిద్ధంగా ఉన్నామంటూ స్థానికులు తీవ్ర ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ఈ కేసు విషయం ప్రస్తుతం వరంగల్ జిల్లాతో పాటు తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖంగా చర్చనీయాంశంగా మారింది. పూర్తి వివరాలు చూస్తే జనగామ జిల్లా నర్మట గ్రామానికి చెందిన రాజబోయిన కళ్యాణి కుషాయిగూడ మార్కెట్ వద్ద నివాసం ఉండే నాయక్వాడి రమేష్ కుమార్ ఆటో డ్రైవర్తో ప్రేమలో పడింది. ఇద్దరు ప్రేమ వివాహం చేసుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో వీరి వివాహం జరిగింది. పెళ్లైన సంవత్సరంలోనే కళ్యాణి, రమేష్ కుమార్లు తల్లిదండ్రులు అయ్యారు. కూతురు తన్వితతో కలిసి సంసార జీవితం సాఫీగా సాగుతోందని వారి బంధువులు భావిస్తున్న సమయంలో అనూహ్యంగా ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. తారాస్థాయికి చేరుకున్నాయి. దాంతో రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నుంచి కళ్యాణి భర్త రమేష్ కుమార్ నుంచి దూరమయ్యి తన తల్లి ఇంట్లో ఉంటూ స్థానికంగా ఉన్న కూరగాయల మార్కెట్లో పనిచేసుకుంటూ ఉంది. ఒంటరి మహిళగా ఉంటూ తన కుమార్తె తన్వితను స్థానికంగా ఉన్న స్కూల్కు పంపిస్తూ వచ్చింది. ఈ సమయంలోనే కళ్యాణి దూరపు బంధువైన ఇండ్ల నవీన్తో వివాహేతర సంబంధం మొదలైంది. ఇద్దరి మధ్య ఉన్న వ్యవహారం గురించి స్థానికంగా అందరికీ తెలుసు. ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు అనే ప్రచారము జరిగింది. కళ్యాణి వయసు ఇరవై రెండు కాగా నవీన్ వయసు పంతొమ్మిదేళ్లు. అయినా కూడా ఇద్దరు పెళ్లి చేసుకోవాలని భావించారు. అయితే తమ అక్రమ బంధానికి తమ పెళ్లికి అడ్డుగా తన్విత ఉందని భావించిన వారు పాపను చంపేందుకు ప్లాన్ చేశారు. పాప చనిపోతేనే కళ్యాణికి విడాకులు వస్తాయని భావించి పాపను చంపేందుకు సిద్ధమయ్యారు. చిన్నారి శనివారం స్కూల్ నుంచి వచ్చి పడుకున్న తర్వాత మొహంపై దిండు పెట్టి ఊపిరాడకుండా చేసి చంపేసింది. కూతురును చంపేసిన కళ్యాణి జనాలను నమ్మించడానికి తెగ ప్రయత్నించింది. కూతురు లేవడం లేదని కన్నీళ్లు పెట్టుకుంది. అయితే కళ్యాణి ప్రవర్తనలో తేడా కనిపించడంతో ఆమెను పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించడంతో అసలు విషయం బయటకు వచ్చింది. దాంతో కళ్యాణి, నవీన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అక్రమ సంబంధంకి అడ్డుగా ఉందని కూతురుని చంపిన కళ్యాణికి ఏ శిక్ష వేసినా తప్పు లేదని నెటిజన్స్ అయితే కామెంట్లు చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.